Hi friends, welcome back to Bealertjob YouTube channel. ఈ వీడియోలో మనం గుంటూరు సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు అనేది చూస్తున్నాం. తేదీ 21 డిసెంబర్ 2023. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. ఇక్కడ మనం చూసుకుంటే గుంటూరు వ్యవసాయ మార్కెట్ ధరలు తేదీ 21 డిసెంబర్ 2023. ఇక్కడ తాలు వెరైటీ మిర్చి వచ్చేసి కనిష్ట ధర 4,500 అయితే ఉంది. మోడల్ ధర వచ్చేసి 10,000, మ్యాక్సిమం ధర వచ్చేసి 21,500 రూపాయలు అయితే ఉంది. తేజ వెరైటీ మిరప చూసుకుంటే కనిష్ట ధర 5,000, మధ్య ధర 21,000, గరిష్ట ధర వచ్చేసి 30,000 అయితే రేట్ అయితే పలికింది. తేజ ఏ బార్సీ వెరైటీ మిరప చూసుకుంటే కనిష్ట ధర 6,000, మనం ఇక్కడ మధ్య ధర చూసుకుంటే 16,500, మ్యాక్సిమం ధర వచ్చేసి 23,700 రూపాయలు అయితే ఉంది. తాలు ఏ బార్సీ వెరైటీ మిర్చి చూసుకుంటే 6,000 రూపాయలు, మధ్య ధర వచ్చేసి 13,300 రూపాయలు, గరిష్ట ధర 23,000. 334 వెరైటీ గల మిరప చూసుకుంటే కనిష్ట ధర వచ్చేసి 9,000, మోడల్ ధర వచ్చేసి 17,200 రూపాయలు, మ్యాక్సిమం ధర చూసుకుంటే 23,499 రూపాయలు. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్కెట్లకు సంబంధించిన ధరలు మన ఛానల్లో వస్తూ ఉంటాయి. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మనం బాడిగా వెరైటీ మిర్చి చూసుకుంటే కనిష్ట ధర వచ్చేసి 7,000 రూపాయలు, మధ్య ధర వచ్చేసి 17,000, గరిష్ట ధర చూసుకుంటే 32,500 రూపాయలు అయితే ఉంది. బాడిగా ఏ బార్సీ వెరైటీ మిరప చూసుకుంటే కనిష్ట ధర 15,000, మధ్య ధర 24,000 రూపాయలు, గరిష్ట ధర చూసుకుంటే 29,000 రూపాయలు. 334 ఏ బార్సీ వెరైటీ మిరప చూసుకుంటే కనిష్ట ధర 8,000 రూపాయలు, మధ్య ధర 20,700 రూపాయలు, గరిష్ట ధర 22,000 రూపాయలు అయితే ఉంది. ఇంకా దేవనూరు డిలాక్స్ మిరప చూసుకుంటే 13,000 రూపాయలు అయితే ఉంది కనిష్ట ధర, మధ్య ధర 17,000, గరిష్ట ధర 19,000 అయితే ఉంది. 341 గల మిరప చూసుకుంటే 10,500 కనిష్ట ధర, మధ్య ధర చూసుకుంటే 18,000 రూపాయలు, గరిష్ట ధర కూడా 18,000 రూపాయలు అయితే ఉంది. ఇక్కడ 341 హేబార్సీ వెరైటీ మిరప చూస్తే 12,000 రూపాయలు అయితే ఉంది. 15,500 వచ్చేసి మధ్య ధర, 18,100 రూపాయలు వచ్చేసి మధ్య గరిష్ట ధర అయితే ఉంది ఫ్రెండ్స్. నెక్స్ట్ మనం ఇక్కడ చూసుకుంటే మిరప 5 వెరైటీ ఏ బార్ సి వెరైటీ చూసుకుంటే 8,000 కనిష్ట ధర, మధ్య ధర వచ్చేసి 8,000 రూపాయలు అయితే ఉంది. మొత్తంగా 8,000 అయితే ఉంది. ఇక్కడ 273 వెరైటీ గల మిరప చూసుకుంటే 14,700 కనిష్ట ధర, 17,000 మధ్య ధర, 18,000 వచ్చేసి గరిష్ట ధర అయితే ఉంది. 4884 గల మిరప చూసుకుంటే 15,000 రూపాయలు, మొత్తంగా 15,000 అయితే ఉంది. గరిష్ట ధర వచ్చేసి 16,000. 4884 ఏ బార్సీ వెరైటీ మిరప చూసుకుంటే 10,000 రూపాయలు కనిష్ట ధర, మొత్తంగా రేట్ అయితే 10,000 అయితే ఉంది. ఇంకా చిల్లి 5 వెరైటీ గల మిరప చూసుకుంటే 8,200 కనిష్ట ధర, అదేవిధంగా గరిష్ట ధర చూసుకుంటే 10,000 రూపాయలు. వండర్ హాట్ గల మిర్చి వెరైటీ 17,000 రూపాయలు అయితే రేట్ అయితే ఫ్రెండ్స్. ఇది గుంటూరు సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు. ఫ్రెండ్స్, మన ఛానల్ ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.